Welcome to Namitha News. పీలేరు వద్ద వేకువజామున బావిలో పడ్డ కారు, ముగ్గురు మృతి, దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి మృతదేహాలను సందర్శించిన ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి. తమిళనాడు రాష్ట్రం హోసూరులో ఒక వివాహ కార్యక్రమంలో వంట పూర్తి చేసుకుని లోకేష్ వాహనాన్ని డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చే క్రమంలో వేకువజామున నాలుగు గంటల పదిహేను నిమిషాలకు సమయంలో పీలేరు సదుం రోడ్డులో గల కుర్వపల్లి దగ్గరలో రోడ్డు ప్రక్కన గల బావిలో కారుతో పాటు ఐదు మంది మునిగిపోవడంతో అందులో ప్రయాణిస్తున్న సునీల్ తిప్పారెడ్డి కారు వెనకాల అద్దాలు పగలగొట్టుకుని బయటికి వచ్చి ప్రాణం దక్కించుకున్నారు. మిగిలిన ముగ్గురు నీటిలోనే మునిగి చనిపోవడంతో విషాదకర ఘటన చోటు చేసుకుంది. మృతులు క్షతగాత్రులు అందరూ కర్ణాటక రాష్ట్రం చెందిన వారిగా గుర్తింపు.
వీళ్ళిద్దరూ బయట రాకపోతే తెలియదు.
మీ సునీల్ తీసుకోండి అవసరానికి పెట్టుకో
సునీల్ ఇతనే సార్. ఇతను బయట లే ఖర్చులు పెట్టుకోమా.
ఓనర్
వాళ్ళకే పెట్టుకో, వాళ్ళకే ఈ వెహికల్ వెహికల్స్ అంబులెన్స్ దానికనే పెట్టుకో
వాళ్ళకి వాళ్ళకే ఇచ్చేసి బాబు. అది సారు మంచి హృదయంతో మీకు అంటే అదే ఆపద కాబట్టి ఆపద కాబట్టి
పెట్టుకో అదేం వేరే ఒకటి మీకని కాదు, అది అంబులెన్స్ దానికి వాడుకోండి.
ఆపద
టైంకి అందుబాటులో ఉంటుంది.
ఇప్పుడు అందుబాటులో ఏడుంటారు పాపం. పోస్ట్ మార్టం ఏదో ఫార్మాలిటీ చేసేయమని తొందరగా తొందరగా చేసేసి పాపం.
చేసేస్తాను, చేసేస్తాను.
ఫ్యామిలీస్ ఎంత ఉన్నారా అంత బిడ్డలంతా
తిప్పాడి
రాలేదు రాలేదు మీరు వెనకాల ఉన్నారా? నిద్రపోయింది తోలేవాడు తోలేవాడు కూడా మళ్ళీ మీరు బ్రేక్
తిప్పాడి ఒక సెకండ్
వెనక్కి బ్రేక్ చేసినారు. వీళ్ళు నిద్రపోయి మళ్ళీ సౌండ్ పడేయాలి, వెంటనే మెలకు వచ్చింది.
లేకపోతే అంత యాక్సిడెంట్ అయ్యే ప్లేస్ కూడా కాదు. ఏమన్నా ఇప్పుడు ఉంది చిన్న బాయి, స్ట్రైట్ రోడ్
కాదు సార్, స్ట్రైట్ రోడ్డే సార్. ఒక సెకండ్ కళ్ళు దా ఇట్రా తిప్పాడి ఇట్రా.
పడితే ఆపక పడతాన్నా ఇట్లా కరెక్ట్ కావాలా? ఇది ఈ
నిద్రపోయిందని వాళ్ళు ఇట్లా వచ్చేసినారు.
సార్ ఇతని పేరు తిప్పారెడ్డి సార్.
తిప్పారెడ్డి నేటివ్ అక్కడేనా?
ఇతను అసలు ఇంకా ఆ ట్రాన్స్ లో నుండి బయటికి రావట్లేదు సార్.
అదేలే పాపం బాగా పీలేరుకు వస్తాను. నైట్ ఏమంత చూడు, మన చేతిలో ఉండే చూడు, మన చేతులారా పాపం ఏమన్నా బయట వాళ్ళు వచ్చి వాళ్ళ మ్యారేజ్ ఎంత అయిందమ్మా? పిల్లలు ఎంత ఉన్నారా? ముగ్గురు. అయ్యా ఎక్కడ? కర్ణాటక చింతామణి లోకల్. చింతమణి మీరు అక్క ఇటు ఎందుకు వచ్చినారు? చింతామణి అయితే గూగుల్లో.